ఎప్పుడు చూసినా మా క్యాటరింగ్ వచ్చి ఆర్డర్ల గురించే కాదు, ఈ రోజు మా క్యాటరింగ్ వచ్చి కొన్ని కమెంట్ల గురించి మాట్లాడుకుందాం రండి. ముందుగా ఒక కమెంట్ వచ్చేసి, బ్రో స్వీట్లు మీరే తయారు చేస్తారని అడుగుతున్నారు. మినిమం ఒక నూట యాభై రెండు వందల మందికి పైగా ఎంత మంది ఉన్నా కానీ స్వీట్లు అన్ని మన గోడౌన్ లో రెడీ అవుతాయి.
అంత
అందుకంటే తక్కువ ఉంటే మాత్రం స్పెషల్ గా మనకు ఒక షాప్ ఉంది. ఆ షాప్ లో ఈవినింగ్ చెప్పి మార్నింగ్ కి రెడీ చేసి ఫ్రెష్ గా తీసుకొస్తాము.
ఇంకో
ఇంకో కమెంట్ వచ్చేసి, బ్రో మీరు వాడేది సన్ఫ్లవర్ ఆయిల్ పామ్ ఆయిల్ అని అడుగుతున్నారు. మా క్యాటరింగ్ ఓపెన్ చేసినప్పటి నుంచి ఇప్పటి వరకు ప్రతిరోజు సన్ఫ్లవర్ ఆయిల్ మాత్రమే వాడుతున్నాము.
మా
కావాల్సుకుంటే మీరు మా క్యాటరింగ్ వచ్చి చెక్ చేసుకోవచ్చు కూడా.
థర్డ్
థర్డ్ కమెంట్ ఏమంటే, బ్రో మీ స్టార్టింగ్ ఎంత మంది చేస్తారని అడుగుతున్నారు.
స్టార్టింగ్
స్టార్టింగ్ మా దగ్గర నలభై మంది నుంచి వెయ్యి మంది, రెండు వేల మంది, మూడు వేల మంది, ఎంత మందికైనా చేస్తాము.
ఇంకో
కొంతమంది ముప్పై మంది కూడా చేస్తారని చెప్పి కాల్ చేస్తున్నారు. మాకు కానీ అదే రోజు అదే ఐటమ్స్ కానీ వేరే ఆర్డర్ ఉందంటే ముప్పై మంది కూడా చేయిస్తాము.
ఫోర్త్
ఫోర్త్ కామెంట్ ఏంటంటే, చాలా మంది బ్రో మీ దగ్గర రేట్ ఎక్కువ అని చెప్పి కామెంట్ చేస్తున్నారు.
మీ
కానీ క్యాటరింగ్ కావాలంటే డైరెక్ట్ గా మా లొకేషన్ దగ్గర కానీ మీకు కావాల్సిన ఐటమ్స్ అన్ని చెప్పండి, కొటేషన్ చేసి ఇస్తాం. మా దగ్గర కాకుండా ఒక పది మంది కూడా చూపించుకోండి.
మీకు
మీకు ఎవరి దగ్గర తక్కువ అనిపిస్తే వాళ్ళ దగ్గరే తీసుకోండి. ప్రైస్ అనేది ఒక్కొక్కరి దగ్గర ఒక్కొక్కలాగా ఉంటుంది. వాళ్ళు వాడే క్వాలిటీ ప్రోడక్ట్స్ వెస్టివల్ బట్టి ప్రైస్ అనేది ఉంటుంది. ఇంకా మీకు మా క్యాటరింగ్ గురించి ఏదైనా డౌట్ ఉంటే కింద ఒక కమెంట్ చేయండి.
ఇంకా.
నెక్స్ట్ వీడియోలో మాట్లాడుకుందాం.